ఈ ప్రభుత్వం పైన ఇంకా యుద్ధం మొదలు పెట్టాలి. ఏ అధికారులైతే చట్టాల్ని అమలు చేయాలో వాళ్ళే చట్టాల్ని కొంతమంది చుట్టాల్లాగా మార్చితే సివిల్ వార్ ప్రకటించాలి. ప్రసక్తే లేదు, ఎవరిని వదిలిపెట్టకూడదు. అది కలిసి పోరాటం ఇప్పుడే కాదు, ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కలిసి పోరాటం చేయాలని అందరు కలిసి నిర్ణయించడం జరిగింది. అది ఒక మాటలో చెప్పాలంటే Andhra రాష్ట్ర చరిత్రలో చాలా కీలకమైన నిర్ణయం. ఈ నిర్ణయం ప్రజల కోసం, ఈ నిర్ణయం ప్రజలు కాపాడేదానికోసం, ఈ నిర్ణయం భావితరాల Andhra ప్రజలు చల్లగా హాయిగా బతికేదానికోసం. సో ఈరోజు మేమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తాం. దానికి అటు జనసేన నుంచి ఇటు Telugu Desam పార్టీ నుంచి ఒక కమిటీ వేద్దాం నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ యుద్ధం ఎలా ముందలు తీసుకెళ్లే దాంట్లో చర్చించి కలిసికట్టుగా ఒకే ఒక లక్ష్యంతో ఈ సైకోని శాశ్వతంగా ఆ తాడేపల్లి కొంపలో పెట్టి బయట నుంచి లాకేసే లక్ష్యంతో మేము కలిసి పనిచేస్తామని తెలుపుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పిన సిద్ధం.
చంద్రబాబు ఎలా ఉన్నారు? ఆయన ఆయన ఏం చెప్పారు?
బాబు గారు సింహం లాంటి వ్యక్తి. ఈరోజు మీరు చూసారు, లోపలున్నా కూడా సైకో జగన్కి చౌంట పట్టే విధంగా చేస్తున్నాడు. సో లోపలున్నా బయటున్నా సింహంని ఎవరు ఆపలేరు.
సార్, పవన్ కళ్యాణ్ చంద్రబాబును చూసి ఏమన్నారు?
రాష్ట్రం కోసం
చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య దానికి సంబంధించి ఏమని చర్చ జరిగింది?
ఓ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చూసిన వెంటనే ఆయన బాధ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మంచి మాట అన్నారు. ఈరోజు ఆయన వస్తుంటే హైటెక్ సిటీ నుంచి వచ్చారు. అక్కడున్న భవనాలన్నీ చూసి అరే లక్షలాది మందికి ఆయన ఆనాడు వేసిన పునాది వల్ల ఈరోజు ఉపాధి కలుగుతుంది. నిజంగానే ఆయన ఆనాడు అవినీతి చేయాలనుకుంటే అసలు లక్ష వేల కోట్లు ఆస్తి ఆయన ముందర ఉండే కనీసం ఒక గజం కొనుక్కోలేదు. అలాంటి వ్యక్తి పైన ఇలాంటి పనికిమాల అవినీతి ఆరోపణ వేసి ఆయన్ని బంధిస్తాం చాలా చాలా బాధాకరం అని ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగింది. మా అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా కలిసికట్టుగా ఈ ప్రభుత్వం పైన మనం పోరాడాలి. ఇంకో మాట కూడా చెప్పారు, ఈయన సైకో కాదు, ముఖ్యమంత్రి గారు is mentally unstable.
ఆయన మందులు మింగుతున్నారో లేదో ఆయన డాక్టర్లు చెప్పాల. కానీ అన్స్టే మెంటలీ అన్స్టేబుల్ వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా అవుతే ఎలాంటి పరిణామాలు ఉంటాయో Andhra రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
సార్, రాష్ట్రం కోసం రాష్ట్రం కోసం గతంలో కలిసి పనిచేసాం, మళ్ళీ కలిసి పనిచేస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. పర్టికులర్ విధానపరమైన అంశాల లోపాలను సరి చేసుకొని ముందుకెళ్తామని కూడా ఆయన అన్న పరిస్థితి ఉంది.
ఈరోజు అందరం ఈ ప్రభుత్వం చేతిలో బాధితులే కదా. మీడియా మిత్రులపైన కూడా దాడులు జరుగుతున్నాయి. మీడియా